Hello my dear YouTube family, ఈరోజు నేను poha చేస్తున్నాను. poha, వెజిటేబుల్స్ అండ్ పోపు దినుసులు అండ్ గ్రీన్ చిల్లీస్ అండ్ కరివేపాకు అండ్ ఆనియన్స్ అండ్ పల్లీలు. ఈ poha తయారు చేయడానికి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అండి. మీకు తెలుసు కదా, మనం థర్టీ డేస్ థర్టీ టిఫిన్స్ challenge లో భాగంగా డే ఫోర్ poha ప్రిపేర్ చేస్తున్నాను. సో poha కోసం నేనైతే ఈ ఫస్ట్ ఈ పోహాని నీట్గా వాష్ చేశానండి. రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద స్ట్రైనర్లో పెట్టేసి వాష్ చేస్తే డస్ట్ అంతా పోతుందండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు వేసానండి. పల్లీలు ఫ్రై అయ్యాక కొంచెం తాలింపు గింజలు అంటే పోపు వేసేసానండి. తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు చిటిపట్లాడుతున్నప్పుడు ప్లేట్ పెట్టేశానండి. తర్వాత ఆనియన్స్ యాడ్ చేశాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక వెజిటబుల్స్ కూడా యాడ్ చేశాను. వెజిటబుల్స్ మీ ఇష్టమైన వెజిటబుల్స్ మీరు తీసుకోవచ్చండి. నేనైతే క్యారెట్, ఆలు ప్రిఫర్ చేశానండి. అండ్ ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిపోయి ఆయిల్ విడిచాక మనం అందులో వచ్చేసి మూత పెట్టేసి కొంచెం ఇలా ఫ్రై చేసామంటే అన్నీ మగ్గిపోతాయండి. తర్వాత నేను ఇందులో కారం, చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి. చిల్లీ పౌడర్, తర్వాత వచ్చేసి ధనియా పౌడర్ అండ్ జీరా పౌడర్ అండ్ మీకు నచ్చిన స్పైసెస్ అండి. మీకు నచ్చిన స్పైసెస్ మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ధనియా, జీరా, చిల్లీ పౌడర్ యాడ్ చేశాను. And I forgot to tell, పసుపు కూడా యాడ్ చేశానండి పోపులో, బట్ కొంచెమే యాడ్ చేశాను. మేము కొంచెం తింటాం పసుపు, సో మీరు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. సో తర్వాత నేను కడిగి పెట్టిన పోహాని కూడా ఈ మిక్చర్కి యాడ్ చేశానండి. తర్వాత కలిపాను. సో ఇట్లా వచ్చింది. పసుపు కొంచెం వేయటం వల్ల ఇది కొంచెం వైటిష్గా ఉందండి, సరిగ్గా మిక్స్ అవ్వలేదు. సో మీరు కొంచెం పసుపు ఎక్కువ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. కొంచెం హరీబరీగా చేశానండి, మార్నింగ్ టైం అయిపోతుందని. సో అందుకే కొంచెం కొంచెం వైటిష్ కనిపిస్తుంది, బట్ ఓకే, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. దీని మీద ఇలా సేవ్ చల్లుకొని అండ్ లెమన్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకొని చేసుకోవచ్చు. అండ్ ఇది సమ్మర్ కదండి, సమ్మర్లో మనకి పచ్చి మ్యాంగో దొరుకుతుంది. పచ్చి మ్యాంగో తురుము పోపులో వేసి చేసుకున్నారంటే ఇంకా ట్యాంగీ టేస్ట్ సూపర్ ఉంటుందండి.